అక్షరమాల పూని ఎలసట చెందక కుక్షి నింపుకొనుట కొదువగాదు. పక్షి కొంగరీతి పై చూపు తేదొకో VISWADABHIRAMA VINURAVEMA. చేపల్ని కడుపారా తినే గుణం ముఖ్యంగా గల కొంగపై చూస్తూ జపం చేస్తున్న రీతిలో మనకు కనిపించవచ్చుగాక, కానీ దాని దృష్టి ఆహారం మీదనే కాదా? అట్లే కొందరి దృష్టి కడుపు నింపుకోవటం మీదనే ఉంటుంది తప్ప చేతిలో ఆడుతున్న జపమాలపై ఉండదు. కడుపు బోరిగించి కన్నులు ముకిళించి బిర్ర బిగిసి కొన్న బీదయోగి యముని బారి బర్రె యతడేమి చేయురా VISWADABHIRAMA VINURAVEMA. కొందరు డంబాచారులు యోగులనిపించుకోవాలని పొట్ట ఉబ్బించి కళ్ళు మూసి బిర్ర బిగిసి ఉంటారు. నిజానికి వాళ్ళు కూడా ఇతరుల్లాగానే మరణించాల్సిన వారే. తప్పవేషమూని ధరలోన దిరిగేడు చేత వెల్లమిత్తి చేరుటగునే కడుపు నింపనింత కష్టం బదేలరా VISWADABHIRAMA VINURAVEMA.
పొట్ట నింపుకునే ప్రయత్నంలో దాంభికులు రకరకాల వేషాలు వేసినా చివరికి యముని బారిన పడక తప్పదు. ఎన్ని వేషాలు వేసినా ముక్తి లభించదు కాదా? నీళ్ళమునగనేల నిధుల బెట్టగనేల మొనసి వేల్పులకను వ్రొక్కనేల కపట కల్మషములు కడుపులో నుండగా VISWADABHIRAMA VINURAVEMA. కపటం కుచితం కడుపులో పెట్టుకుని ఎన్ని పుణ్యతీర్థాల్లో మునిగి తేలితే మాత్రం ఏం ప్రయోజనం? దాన ధర్మాలు చేయని డబ్బు కూడబెట్టి దేవుడికి ఎన్ని మొక్కులు చెల్లించినా ఉపయోగం ఏమీ లేదు. లోన పదిల పరచి లోకారం బెల్లా తరగనున్నవాడు తపసికాడు. వెలివికారమెల్ల విధిపాలి కోర్కెలే VISWADABHIRAMA VINURAVEMA. లోపల వికారాల్ని అణచకపోతే యోగులు యోగులు కారు, దాంభికులే అవుతారు. లోపల కోర్కెలను వీరు ఆపజాలరు, అవి వెల్లడవుతూనే ఉంటాయి. పాట పలుకులిరువు పరగంగనెవ్వరు వారినెరుగలేరు వరుసతోడా. ఆడిపాడువారు లరయ భాగవతులా VISWADABHIRAMA VINURAVEMA.
పాటలు పాడుతూ చిలక పలుకుల్లా సూక్తులు చెప్తూ ఉండే వారంతా భాగవతులు కారు. భాగవతులు అనగా భగవద్భక్తులు అని భావం. తనువుల స్థిరములని ధనములు స్థిరమని తెలుపగలడు తాను తెలియలేడు. చెప్పవచ్చు పనులు చేయుట కష్టమౌ VISWADABHIRAMA VINURAVEMA. శరీరం కాని ధనం కాని అశాశ్వతము అని దాంభికుడు చెప్తూ ఉంటాడే తప్ప తాను తెలుసుకొని ఆ ప్రకారంగా ప్రవర్తించడు. చెప్పటం సులభమే కాని ఆచరించడం కష్టమే కదా.